రుద్రంగి మండల నూతన ఆర్ఎంపీ మరియు పిఎంపీ కార్యవర్గాన్ని సోమవారం ఎన్నుకున్నారు. అధ్యక్షుడిగా దేశవేని భూమేష్, ఉపాధ్యక్షుడిగా తన్నీరు వేణు, కార్యదర్శిగా రోమాల అశోక్, కోశాధికారిగా పడాల శ్రీధర్లను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రజలకు అత్యవసర సమయంలో మెరుగైన వైద్య సేవలు అందిస్తామని అన్నారు. ఆర్ఎంపీల సమస్యలు పరిష్కరించడంలో ముందుంటామని అన్నారు. తమ ఎన్నికకు సహకరించిన తోటి ఆర్ఎంపీ, పీఎంపీలకు కృతజ్ఞతలు తెలిపారు.
రుద్రంగి మండల ఆర్ఎంపీ పిఎంపి సోదరులకు నా యొక్క ధన్యవాదములు. ఈరోజు నూతన కార్యవర్గం ఎన్నుకోవడం జరిగింది. అందులో భాగంగా president plus vice president, secretary, cashier and సలహాదారులుగా ఎన్నుకోవడం జరిగింది. ఇందులో నాకు క్యాషియర్గా నియమించారు. నేను దీనికి అన్ని విధాలుగా కట్టుబడి.
ఎన్నుకోబడుతుంది. ప్రెసిడెంట్, వైస్ ప్రెసిడెంట్, సెక్రటరీ, కార్యదర్శి అందరిని ఎన్నుకున్నాం. ముఖ్య సలహాదారుగా నాకు పోస్ట్ ఇచ్చారు. మీ అందరికీ ధన్యవాదాలు.
ఈరోజు రుద్రంగి మండలంలోని నూతనంగా ఆర్ఎంపీ పిఎంపి సమావేశం ఏర్పాటు చేసుకొని కొత్తగా అధ్యక్షులుగా, ఉపాధ్యక్షులుగా, కార్యదర్శులుగా, క్యాషియర్గా ఎన్నుకోవడం జరిగింది. అదేవిధంగా నన్ను అధ్యక్షులుగా ఎన్నుకున్నందుకు ప్రతి ఆర్ఎంపీ సభ్యునికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా రుద్రంగిలోని ప్రతి ఆర్ఎంపీనికి ఏ ప్రాబ్లమ్స్ వచ్చినా కానీ మన సభ్యులు అందరం కలిసి సాల్వ్ చేసుకుందాం. అదేవిధంగా రుద్రంగిలో కొన్ని అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కూడా కండక్ట్ చేయడానికి ఆర్ఎంపీలు కూడా అందరూ ముందుకు రావాలి. ఎలాంటి ప్రాబ్లమ్స్ క్రియేట్ కాకుండా ప్రతి ఒక్క సభ్యుడు ముందుకు వచ్చి అది చేయాలని కోరుచున్నాను.